హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఆషాఢ మాసంలో అమ్మవారికి పుట్టింటి సారీ అండి. చూశారు కదా, ఈ వీడియో నేను ఫస్ట్ టైం చేస్తున్నాను. మీ అందరికీ నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇది మన రాజమండ్రిలో శ్రీరామ్ నగర్లో ఉన్న సాయిబాబా టెంపుల్లో అమ్మవారికి సారీ అన్ని ఇస్తున్నామండి. చూసారుగా ప్రతి ఆడపడుచులో ఆనందం ఎంత ఆనందంగా ఉన్నారో ప్రతి ఒక్కరు కూడా వారు వారు తెచ్చిన సారీని ప్రతి ఒక్కరు కూడా నాకు చూపిస్తున్నారండి. నాది చూపించండి, నాది చూపించండి అంటున్నారు. వాళ్ళైతే ఆనందంలో చాలా చాలా కళకళలాడుతున్నారు. నిజంగా అమ్మవారికి ఇలాగా సారీ ఇవ్వడంలో చాలా హ్యాపీగా ఉంది. అయితే నేను ఈ వీడియో మొదటిసారి చేస్తున్నాను. చూసారు కదా ఎంత చక్కగా సారీ కూడా చక్కగా సర్దారు. అమ్మవారికి వాళ్ళు సారీ ఇచ్చిన తర్వాత లలితా పారాయణము, విష్ణు పారాయణం కూడా చదివారు. తర్వాత అందులో అమ్మవారి స్లిప్ ఒక ఆవిడకి వచ్చిందండి. ఆవిడకి కూడా చక్కగా సన్మానం చేశారు. అమ్మవారి సారి కూడా ఇచ్చారు ఆవిడకి. అలాగే ప్రతి ఒక్క ఆడపడుచు కూడా వచ్చి అమ్మవారికి అమ్మవారికి పుట్టింటి నుంచి ఇవ్వాలి కాబట్టి అమ్మవారికి కూడా వడిబియ్యం కూడా ప్రతి ఒక్కరి చేత వేయించారండి. చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. నేను ఈ కార్యక్రమంలో పాల్గొనడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఈ వీడియో మొదటిసారి చేస్తున్నానండి. అలాగే ప్రతి ఒక్కరు కూడా ప్రతి ఆడపడుచు కూడా ఈ కార్యక్రమం అనంతరము సారి కూడా ఇచ్చారండి. చాలా సంతోషంగా ఉంది. అందులో నేను కూడా తీసుకున్నాను, నాకైతే ఇంకా హ్యాపీగా ఉంది. అలాగే ప్రతి ఒక్కరు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొన్నవారు వారు కుటుంబము, అలాగే వారు వారి తలాంతరం కూడా కుటుంబం కూడా చక్కగా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈ వీడియోని మీకు నచ్చితే కామెంట్స్ ద్వారా తెలియపరచండి. మీ ఊర్లో కూడా చేశారా అయితే కామెంట్స్ ద్వారా తెలియపరచండి. మా గోదావరిలో అయితే ఇదే విధంగా ఏ పూజా కార్యక్రమాలు ఉన్నా సరే ఇదే విధంగా చేస్తారండి. అలాగే ఇంకా మరిన్ని వీడియోలు చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అలాగే ఆ లలితా త్రిపుర సుందరి దేవి ఆశీర్వాదం కూడా ప్రతి ఒక్కరు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఆషాఢ మాసం అనేటప్పుడు గుర్తుకొచ్చేది మనకి ఫస్ట్ బోనాలు సమర్పించడం, పిండి వంటలు సమర్పించడం, ప్రతి ఆడపడుచు కూడా సారీ ఇవ్వడం మన సనాతన ధర్మంలో సాంప్రదాయం అండి. ఈ సాంప్రదాయంలో ప్రతి ఒక్కరు కూడా పాల్గొన్నందుకు నాకైతే చాలా సంతోషంగా ఉంది. అలాగే మీరు కూడా హ్యాపీగా ఉన్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తూ ఉంటానండి. సంతోషం.